హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? చికెన్ అంటే అందరికీ చాలా ఇష్టం కదా. ఈ ఇష్టాన్ని కాస్తంత రెట్టింపు చేసి chicken pickle అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో 1 కేజీ చికెన్కి ఉప్పు కారం ఎంత ఎంత తీసుకోవాలో కూడా ఈ వీడియోలో చెప్తానండి. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇక్కడ నేను 1 కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకుని దీనిలోకి 1 స్పూన్ వరకు పసుపు, అలానే 1 స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. మనం ప్రిపేర్ చేసే చికెన్ పచ్చడి అనేది ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేశారంటే 3 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అనేది ఎక్కడ పాడవదు. ఇక్కడ మనం తీసుకున్న చికెన్ని చక్కగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి పసుపు ఉప్పుతో. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. స్టవ్ మీద చూసారా, స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి అండి. వాటర్ అనేది ఈ విధంగా బయటకు వచ్చేస్తాయి అనమాట. అప్పుడే మనకి చికెన్ అనేది ఎంత బాగా కుక్ చేసుకుంటే పచ్చడి అన్ని రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఈ విధంగా అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇంకా మనకి చికెన్ చక్కగా కుక్ అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకుందాం. చికెన్ పచ్చడిలోకి మెయిన్గా మనం తీసుకోవాల్సిన మసాలాలు ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తాను. 1 స్పూన్ జీలకర్ర తీసుకోవాలి, అలానే 1 స్పూన్ వరకు ఆవాలు తీసుకోవాలండి. దీనికి రెట్టింపు 3 వంతులు ధనియాలు తీసుకోవాలి. అంటే ధనియాలు వచ్చేసి 3 స్పూన్లు తీసుకోవాలండి. అలానే యాలకులు 4-5 తీసుకోవాలండి. దాల్చిన చెక్క కొద్దిగా తీసుకోవాలి, చిన్న బద్దలాగా ఉంటుంది కదా అది తీసుకుంటే సరిపోద్ది. ఇక్కడ చూపిస్తున్నాను. స్టార్ ఫ్లవర్ 2 తీసుకోవాలి. మరాఠీ మొగ్గ ఉంటుంది కదండి, అది కూడా యాడ్ చేసుకోండి. మరాఠీ మొగ్గ అనేది 1 నుంచి 2 వరకు తీసుకోండి. అలానే 4-5 లవంగాయలు కూడా యాడ్ చేసుకోవాలి. మెంతులు అనేది హాఫ్ టేబుల్. ఇవన్నీ కూడా చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పౌడర్ అయితే మంచి స్మెల్ వస్తుందండి. ఇలా ఒకసారి పౌడర్ ప్రిపేర్ చేశారంటే చికెన్ పచ్చడి అనేది గుమగుమలాడుతూ టేస్ట్ అయితే అద్దరిపోద్ది. ఈ ఇది చివరి నుంచి ఆ ఇది చివరి వరకు కూడా స్మెల్ వస్తుందండి. అంత టేస్ట్గా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. అలానే చికెన్ పచ్చడిలోకి మనం ఎప్పుడు ప్రిపేర్ చేసినా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది ఫ్రెష్గా పట్టుకోవాలి. ఇక్కడ నేను అల్లం అనేది దగ్గర దగ్గరగా వచ్చేసి ఒక 50 గ్రామ్స్ తీసుకున్నా అండి. వెల్లుల్లిపాయలు కూడా ఒక 50 గ్రామ్స్ తీసుకోండి. స్పైసీని బట్టి తీసుకున్నాను. చక్కగా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి చికెన్ని ఫ్రై చేసుకోవడానికి. ఇక్కడ సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను కదండి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనకి చికెన్ అనేది చక్కగా ఉడుకుతుంది అనమాట. మరీ హైలో పెట్టేశారంటే చికెన్ అనేది మాడిపోతుంది, సరిగ్గా ఉడకదనమాట. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండదు. మనం ఇది ఫ్రై చేసుకోవడానికి మినిమం ఒక 20 మినిట్స్ పడుతుందండి. ఇంకా ఎక్కువైనా మనం అనేది దగ్గరుండి చక్కగా సిమ్లో కుక్ చేసుకున్నారంటే చికెన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే చికెన్ పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుందండి. 3-4 మంత్స్ అయితే మనకి నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూడండి చికెన్కి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదండి. ఈ విధంగా వచ్చేసేయాలండి. అప్పుడే చికెన్ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి పర్ఫెక్ట్గా అయితే చికెన్ అనేది ఫ్రై అయిపోయింది కదా, దీన్ని తీసేసి ఇంకా పక్కన పెట్టేసుకుందాం. మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. నాకు మొత్తం కూడా 1 కేజీ చికెన్ తీసుకున్నాను కదండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది అనమాట. ఇంకా తీసుకుని పక్కన పెట్టేశాను. అదే బాండీలో మనం ముందుగా ఉన్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, ఇది మొత్తాన్ని కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఆ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం అల్లం ఫ్రై చేసే దాన్ని బట్టే పచ్చడి కూడా నిల్వ ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. నేను ఈ అల్లాన్ని అయితే స్టవ్ మీడియంలో పెట్టుకుని చక్కగా కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నా అండి. ఇలా ఫ్రై అవ్వడానికి మినిమం 10 మినిట్స్ అలా టైం పడుతుంది. ఒకసారి అయితే అలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నట్లు అడగడం మర్చిపోయాను, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడిని అయితే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను అల్లం ఎంత తీసుకున్నానో కూడా చక్కగా చెప్పాను. చూడండి, మనకి అల్లం అనేది ఫ్రై అయిందో లేదో ఎలా తెలుస్తుంది అంటే ఆయిల్ అనేది ఇలా పైకి వస్తుంది. ఇక్కడ కారం కూడా చక్కగా నేను కొలతలతో చెప్తానండి. 1 కేజీ చికెన్కి మన దగ్గర టీ గ్లాస్ ఉంటుంది కదా, 1 టీ గ్లాస్ అయితే కారం తీసుకోవాలి. అదే గ్లాస్తో సాల్ట్ కూడా తీసుకుంటే కరెక్ట్ కొలతలతో చికెన్ పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నా దగ్గర ఉన్న టీ గ్లాస్ అనేది కొంచెం పెద్దదండి, అందుకే అలా చూపించాను కారాన్ని. ఇక్కడ చూసారా, మనం తీసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా మనం ప్రిపేర్ చేసుకున్నది, అది కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే మనం తీసుకున్న కారం కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మనం ఏ గ్లాస్తో అయితే కారం తీసుకున్నామో అదే గ్లాస్తో సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకుంటున్నాను అనమాట, కారం యాడ్ చేశాను కాబట్టి ఇక్కడ నేను సాల్ట్ కూడా యాడ్ చేసేస్తానండి. మీరు కారంతో పాటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే సాల్ట్ యాడ్ చేస్తాను. పక్కా కొలతలతో మన వీడియోని చివరి వరకు చూస్తూ ఇలా ఒకసారి చికెన్ పచ్చడి ప్రిపేర్ చేసేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఆయిల్ అనేది బుడకలు బుడకలుగా ఈ విధంగా పైకి వచ్చిందంటే మనకి పచ్చడి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే అండి. ఇంకా నేనైతే స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తాను. చూడండి, మనకి ఎంత బుడకలు బుడకలుగా వచ్చి ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిపోవాలండి. ఇక్కడ పూర్తిగా చల్లారిన తర్వాత మనం 1 కేజీకి 3 నిమ్మకాయలు తీసుకోవాలి. బాండీలోకి అయితే చక్కగా డ్రాప్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు నిమ్మకాయ రసం యాడ్ చేసుకున్నప్పుడు మీరు తీసుకున్న కాయలను బట్టి రసాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నాకు 1 కేజీ చికెన్కి 3 నిమ్మకాయలు అయితే కరెక్ట్గా సరిపోయినాయి. రసాన్ని అయితే యాడ్ చేసుకున్నాం కదండి, అంతా కలిసే విధంగా కలుపుకుని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే 3-4 మంత్స్ వరకు అయితే పచ్చడి చెక్కు చెదరదనమాట. చూడండి, పచ్చడి అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్.